వెనుకొండ నియోజకవర్గం సామర్యపురం మండలం సానంపుడి గ్రామం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకున్న వెనుకొండ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేరు మరియు నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావకృష్ణ దేవరాయలు మాజీ శాసనసభ్యులు మఖిన మల్లికార్జునరావు మరియు వెనుకొండ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త కొంచెటి నాగశ్రీను మరియు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ నిశంకర శ్రీనివాసరావు అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన వైసీపీ పార్టీల నాయకులు కార్యకర్తలు అభిమానులు మహిళలు పాల్గొన్నారు ఇక్కడ ఆడవారు ఉన్నారు చాలా మంది ఇస్తా ఉన్నారు అడుగుతా ఉన్నారు వాళ్ళందరికీ కూడా మాటిస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం చేస్తుంది రెండోది ఉచిత బస్ సర్వీస్ ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది మూడవది పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాన్ని కూడా ఖర్చులు పెరిగి ఇబ్బంది పడుతున్న కుటుంబాల మహిళలకి ఆసరాగా ఉండే కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇక్కడ యువత కూడా ఉన్నారు చాలా మంది మీటింగ్ ఉందని వచ్చినారు మామూలుగా ఇక్కడ ఉండరు చాలా తక్కువ వెళ్ళి వెళ్ళిపోతారుస్తా ఉన్నాం మీరు చదువుకుంటున్నారు బాగా చదువుతున్నారు మీ అందరికీ కూడా అదే ఆంధ్రలోనే పరిశ్రమలు వచ్చేదాకా తెలుగుదేశం కష్టపడుతుంది ఆంధ్రలోనే మీకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా తెలుగుదేశం ప్రణాళిక చేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తూ ఈ గ్రామానికి సంబంధించి మెయిన్ ఒక సమస్య చెప్పారు ఏదైతే ఏదైతే పంట పొలాల కోసం అని కాలువ తీశారు అని రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ మూలన కాలవ పండ్లు ఆగిపోయాయని చెప్పడం జరిగింది ఆ కాలువ తీస్తే దాదాపు నాలుగు వందల ఎకరాలకి పంట పొలాలకి నీరు అందిస్తే నీరు అందించే అవకాశం ఉందని చెప్పారు తప్పకుండా ఆ కాలువ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం అని చెప్పి కూడా తెలియజేసుకుంటాం ఎందుకంటే ఎక్స్టెన్షన్ వర్క్ దాదాపు అయిపోయినా రైల్వే ఎక్స్టెన్షన్ వర్క్ అయిపోయి ఈ నాలుగు వందల ఎకరాలకి కాలువ తీసే బాధ్యత మేము తీసుకుంటాం తెలియజేస్తా ఉన్నా సోదరులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా చెప్పే ఒకటే తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసింది అంటే మొదటి కారణం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అయితే రెండవ కారణం ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో ఎప్పటి నుంచో మాది సోదరులు అడుగుతా ఉన్నారు ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం మొట్టమొదటిసారిగా ప్రపోజ్ జరిగింది ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పి దానికి అటు బీజేపీ రోజు కలిసి వస్తా ఉంది ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో కలిసి వస్తా ఉంది ఎస్సీ వర్గీకరణ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి అందరూ తెలియజేసుకుంటా ఉన్నారు అలాగే ఇక్కడ వెళ్ళి కావడం జరిగింది వాళ్ళందరూ మంచి కూడా అడుగుతా ఉంది ఒకటే మాకు ఈ మైనింగ్ వాట్ లో బస్ రిజర్వేషన్ ఇవ్వాలి మాకు టౌన్ లో జరిగే వర్క్స్ లో కానీ మైనింగ్ యాక్టివిటీ లో కానీ మీ కొనుక్కునే ప్రొక్రైనర్ ఎస్కేవేటర్స్ వీటిలో రాయితీ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నారు తప్పకుండా వడ్డల కార్పొరేషన్ ద్వారా ఇవన్నీ ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ బీసీ ఒకటే యాభై సంవత్సరాలకే అనుసరిపోతా ఉన్నాం దాంతో పాటుగా దాంతో పాటుగా బీసీ రక్షణ చక్క తీసుకురాబోతా ఉన్నాం తెలుగుదేశం పార్టీ కూడా బీసీలకి అభ్యున్నతికి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నది కాబట్టి పెద్ద ఎత్తున ఈసారి అటు జీవి గారిని ఆస్వాదించమని కోరుతూ ఆయన గురించి మీకు తెలిసిందే మీరు కొద్దిగా ఆయన మీతో కొట్లాడినా పని చేయించుకోవచ్చు అవునా కదా మీరు గట్టి మాట్లాడచ్చు ఆయన గట్టి మాట్లాడతారు మాట్లాడతారు కానీ అభిమానంతో ఉంటుంది అదంతా కూడా గౌరవంతో ఉంటుంది మీరు తొలరు ఒక మాట వాళ్ళు ఆయన తొలరు ఒక మాట ఎప్పుడు కూడా గౌరవంగా కానీ అయితే మాత్రం పని చేసుకోవచ్చు వెళ్ళచ్చు కలవచ్చు కానీ ఇప్పుడు ఎమ్మెల్యే మీరు కూర్చొని మాట్లాడు కదా మీరు కూర్చొని వెళ్ళలే కానీ ఒకసారి ఈ ఊర్లో ఉన్న వైఎస్ఆర్ సిపి నాయకులు అడగండి ఈ ఊర్లో ఉన్న వైఎస్ఆర్ సిపి నాయకులు అడగండి అయ్యా మీ ఎమ్మెల్యే ముందు మీరు కూర్చొని గౌరవంగా ఎప్పుడైనా అని అడగండి అడగండి వాళ్ళు కూడా కనిపిస్తే కొద్దిగా జాలి చూపించండి మీ పరిస్థితి మాకు అర్థమవుతుంది బూతులు దివాలంటే మాకు తెలుసు బూతులు మాకు తెలుసు కనీసం కూర్చోమంటే నీళ్లు ఇవ్వడంట కనీసం కాఫీ ఇవ్వడంట మాకు తెలుసు దయచేసి మీరు ఫీల్ అవమాకండి మేము అధికారంలో లాభావుతా ఉన్నాం అటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి కొద్ది వారి మీద జాలి చూపించండి చేసి ఆ జాలి చూపించండి కొద్దిగా అటు మీరు మెజార్టీతో ఆశ్రయించాలని కోరుతూ అలాగే మమ్మల్ని కూడా ఈ మధ్య ఆయన ప్రెస్ మీట్ లపై ఉన్నారా ప్రెస్ మీట్ లపై ఉన్నారా ప్రెస్ మీట్ లో మాట్లాడిన భాష పదాలు ఎప్పుడైనా ఆ భాష మీ పిల్లల దగ్గరైనా వాడితే మీ పిల్లల దగ్గర వాడితే మీ పిల్లలు వాడితే మీరు ఏం చేస్తారు వెనక తీసి అవునా ఇంట్లో ఉన్న పిల్లల్ని మీరు అందలిస్తారైతే ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే ఉన్న వ్యక్తిని ఏం చేయాలి మనం అంత అహంకారంతో తను మీరు తెలియకుండా ప్రవర్తిస్తున్న వ్యక్తిని మనం ఏం చేయాలి పదమూడో తారీఖు ఏం చేయాలి కోర్టు అలాగే మమ్మల్ని కూడా ఆశీర్వదించమని